ఇప్పుడు ఈ కేసీఆర్ పరిపాలనలో మనిషికి ఆరు కిలోల దొడ్డు బియ్యం ఇస్తున్నారు. రాబోయే congress ప్రభుత్వంలో ప్రతి మనిషికి ప్రతి మనిషికి నెలకి ఏడు కిలోల సన్న బియ్యం రేషన్ కింద ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తున్నాను. ఈ సన్న బియ్యంతో సహా సన్న బియ్యంతో సహా గతంలో congress ప్రభుత్వంలో మీకు గుర్తుంటుంటుంది, రెండు వేల పద్నాలుగు వరకు అమ్మ హస్తం కింద రేషన్ కింద మీకు ఉప్పు, పప్పు, చక్కెర, నూనె, చింతపండు, కారం, గోధుమ పిండి, రకరకాలుగా తొమ్మిది రకాల నిత్యావసర వస్తువులు ఇచ్చేది. చక్కెర ఇప్పుడు కేసీఆర్ వచ్చిన తర్వాత ఆపేసిండు, కేవలం బియ్యం ఇస్తున్నాడు. రాబోయే congress ప్రభుత్వంలో మీకు సన్న బియ్యంతో సహా రాబోయే congress ప్రభుత్వంలో మీకు సన్న బియ్యంతో సహా ఉప్పు, పప్పు, చక్కెర, చింతపండు, కారం, గోధుమ పిండి, నూనె, తొమ్మిది రకాల వస్తువులు రేషన్ ద్వారా మీకు సన్న బియ్యం ద్వారా రాబోయే congress ప్రభుత్వం ఇవ్వబోతుంది. అదేవిధంగా అదేవిధంగా మరో ముఖ్యమైన విషయం రేషన్ సంబంధించింది. రేషన్ సంబంధించింది దళితులకి గిరిజనులకి దళితులకి గిరిజనులకి మీకు రేషను సన్న బియ్యంతో సహా తొమ్మిది రకాల వస్తువులు దళితులకి గిరిజనులకి రేషను పూర్తిగా ఉచితంగా ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తాను. మరి దళితులకి గిరిజనులకి కరెంటు ఛార్జీల భారం చాలా ఎక్కువైతున్నది, చాలా ఇబ్బంది పడుతున్నారు. దళితులకి గిరిజనులకి రెండు వందల యూనిట్ల వరకు మీ ఇండ్లకి కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వబోతుంది రాబోయే congress ప్రభుత్వం మనం చేస్తాను. అదేవిధంగా అమ్మా మీ మీ ఇండ్లలో పెన్షన్లు వచ్చే వారికి వృద్ధులు కానీ వికలాంగ వృద్ధులు కానీ వితంతువులు కానీ ఒంటరి మహిళలు కానీ జాగ్రత్తగా వినండి. వృద్ధులు కానీ వితంతువులు కానీ ఒంటరి మహిళలు కానీ చేనేత కార్మికులు కానీ బీడీ కార్మికులు కానీ నేత కార్మికులు కానీ ఇప్పుడు నెలకి వెయ్యి రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇది ఎటు సరిపోతలేదు. రాబోయే congress ప్రభుత్వంలో వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకి, చేనేత నేత బీడీ కార్మికులకి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలకి పెన్షన్ పెంచబోతున్న విషయాన్ని మనం చేస్తున్నాం.
అదేవిధంగా అదేవిధంగా వికలాంగులకి పదిహేను వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయలకి పెన్షన్ పెన్షన్ పెంచబోతుంది రాబోయే congress ప్రభుత్వం. ఇప్పుడు అరవై ఐదేళ్లు దాటితేనే పెన్షను. రాబోయే congress ప్రభుత్వంలో యాభై ఎనిమిదేళ్లు దాటితే అరవై ఐదు నుంచి తగ్గించి యాభై ఎనిమిదేళ్లు దాటే వారికి పెన్షన్ ఇవ్వబడుతుంది. చాలా చోట్ల చాలా మంది పెద్ద మనుషులు, ముసలమ్మలు ఇక్కడ భార్యాభర్తలకి ఇద్దరికి వృద్ధాప్య పెన్షన్ వర్తించినా ఈ ప్రభుత్వంలో ఒక్కరికే ఇస్తుండ్రు. రాబోయే congress ప్రభుత్వంలో భార్యాభర్తలకి ఇద్దరికి వృద్ధాప్య పెన్షన్ వర్తింపు చేస్తాం మనం చేస్తున్నాం. ఉద్యోగస్తుల తల్లిదండ్రులకి వారికి కూడా పెన్షన్ వర్తింపజేస్తాం మనం చేస్తున్నాం. అక్కలారా, చెల్లెల్లారా.